ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు టెంపుల్ బోర్డర్ శారీస్ అండి. బ్లాక్లో మీకు వీడియోలో 2 డిజైన్స్ చూపిస్తాను. బట్ ఫస్ట్ ఈ డిజైన్స్ అంతా టెంపుల్ బోర్డర్స్ వస్తున్నాయి. బోర్డర్స్ 2 బోర్డర్స్ సేమ్. మీకు ఇంకా ఫ్లోరల్ డిజైన్స్లో కావాలన్నా ఈ బ్లాక్లో విత్ ఫ్లోరల్ డిజైన్ అవైలబుల్ ఉంది. బోర్డర్స్ మాత్రం 2 borders same borders with thread woven border. మీకు మళ్ళీ చెప్తున్నాను, శారీలో మీకు thread woven border print.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో అయితే మీకు వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే అండ్ సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈరోజు స్పెషల్ కలెక్షన్లో మీకు black cotton sarees, black printed cottons with thread woven borders అండి. అంటే మీరు ప్రింటెడ్ వరకు చూసుంటారు. ఇప్పుడు మీకు థ్రెడ్ వీవెన్లో విత్ ప్రింట్ కాంబినేషన్స్ 2 కాంబినేషన్స్ వస్తున్నాయి. సో వీడియోలో శారీస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి. సో ఎండింగ్ వరకు చూడండి, కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్ని బ్లాక్ ప్రింటెడ్ కాటన్స్లో చూపిస్తాను. వీటిలో మీకు స్పెషల్గా చూసుకుంటే మాత్రం శారీ అంతా 100 count pure cotton sarees with ఏవైతే శారీలో బోర్డర్స్ వచ్చాయో 2 బోర్డర్స్ కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్స్ అండి. మీకు చూడండి, బోర్డర్ స్మాల్లో వస్తుంది, అంటే సో 1.5 ఇంచ్లో వస్తుంది బోర్డర్ వచ్చేసి. అది కూడా బోర్డర్ అంతా థ్రెడ్ వీవెన్ బోర్డర్. రిమైనింగ్ మీకు శారీలో కనిపించేదంతా కూడా ప్రింటెడ్ కాంబినేషన్స్. ఇలాగా థ్రెడ్ అండ్ ప్రింటెడ్ కాంబినేషన్స్లో శారీస్ ఈ బ్లాక్ కాటన్ శారీస్ వస్తున్నాయి. వీటిలో ఇంకొక హైలైట్ పార్ట్ చూసుకుంటే శారీ మీకు బాటంలో వచ్చే ఈ టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ ఏదైతే ఉందో సో చాలా మంచి లుకింగ్ ఉంటుంది. ఎప్పుడైతే శారీ కట్టుకుంటారో అప్పుడు మంచి లుకింగ్ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా ఇలాగా ప్రింటెడ్ డిజైన్. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్, సో ఈ శారీకి matching blouses 80 centimetres with hands కూడా వీటికి శారీలో వచ్చిన థ్రెడ్ వీవెన్ బోర్డరే వస్తుంది. ఇలాగ మీకు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది. మీకు ఇప్పటివరకు చూపించే కలెక్షన్ అంతా కూడా భావనా హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ మాత్రమే చూపిస్తాము. అండ్ పైచింగ్ చూడండి 1 మీటర్ వరకు ఇలాగా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు టెంపుల్ బోర్డర్ శారీస్ అండి. బ్లాక్లో మీకు వీడియోలో 2 డిజైన్స్ చూపిస్తాను. బట్ ఫస్ట్ ఈ డిజైన్స్ అంతా టెంపుల్ బోర్డర్స్ వస్తున్నాయి. Borders 2 borders same. Remaining sari అంతా కూడా ఇలాగా మీకు ట్రాన్స్పరెన్సీ, చాలామంది ట్రాన్స్పరెన్సీ అడుగుతుంటారు కదా, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో అయితే శారీ మీకు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి, సో చూడండి బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది, కాటన్ మాత్రమే శారీ వస్తుంది. అండ్ పైచింగ్ ఇలాగా వీటి ప్రైస్ 980 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు చూస్తామన్నా కలెక్షన్స్ అన్నీ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు క్లియర్గా ఫొటోస్లో చెక్ చేసుకొని ఆల్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీరు కాటన్ శారీస్ ఇష్టపడుతూ కాటన్ శారీస్ కొనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సో Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్లో చూపించే కలెక్షన్ అంతా కూడా ఎప్పుడు ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే చూపిస్తామండి. సో కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇవి మాత్రం లేటెస్ట్ డిజైన్స్ అండి. అంటే మీకు ఇలాగా కాంబినేషన్స్ అనేవి భావన హ్యాండ్లూమ్స్లోనే మీరు చూడగలరు. ఎందుకంటే టెంపుల్ బోర్డర్, సో ఏ శారీకైనా టెంపుల్ బోర్డర్ వచ్చిందంటే లుక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. అది కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ ప్రింటెడ్ శారీలో అంటే మీకు చాలా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా మాత్రం. ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా క్యారీ చేయొచ్చండి. ఆఫీస్ వేర్ కూడా మీకు మంచి లుక్ వైజ్గా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. సో బ్లాక్లో స్పెషల్గా అంటే మేము ఏ మోడల్స్ చూపించినా కానీ ఖచ్చితంగా కొంతమంది అడుగుతూ ఉంటారు, సో వీటిలో బ్లాక్ కలర్ అవైలబుల్ ఉందా అని అడుగుతూ ఉంటారండి. బట్ మీకు వీడియో మొత్తం కూడా బ్లాక్ శారీస్లోనే చూపిస్తున్నాను. సో బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఈ వీడియో మిస్ కాకండి. ఎందుకంటే నియర్లీ 20 శారీస్ వరకు చూపిస్తున్నాను. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ కలర్ మీ ఫేవరెట్ అయితే మాత్రం ఖచ్చితంగా వీడియోలో శారీస్ క్లియర్గా చెక్ చేయండి. లేదంటే ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో అయినా క్లియర్గా చూడొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే మీకు ప్రతి ఆర్డర్ మేము పంపించేది కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటి వద్దకి వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. ఇన్ కేస్ మీకు డెలివరీ కొరియర్ మీ ఏరియాకి లేకపోతే, మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము ఏ కొరియర్ ఏ ఆర్డర్ పంపించినా ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈ మోడల్లో అంటే టెంపుల్ బోర్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ శారీ అండి, ఇది లాస్ట్ డిజైన్. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా మీకు ప్రతి శారీ కూడా అంటే టెంపుల్ బోర్డర్ అండ్ మీకు డిజైన్స్ ప్రతిదీ చేంజ్ అవుతుంది. బట్ కలర్ మాత్రం మీకు ఎవ్రీ శారీకి బ్లాక్ కలర్. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుందండి ఈ మోడల్స్లో మాత్రం. వీటి ప్రైస్ వచ్చేసి 980 rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ప్రీవియస్గా మీకు చూపించిన శారీస్ టెంపుల్ బార్డర్ డిజైన్స్, మీకు ఇంకా ఫ్లోరల్ డిజైన్స్లో కావాలన్నా ఈ బ్లాక్లో విత్ ఫ్లోరల్ డిజైన్ అవైలబుల్ ఉంది. బోర్డర్స్ మాత్రం 2 borders, same borders with thread woven border. మీకు మళ్ళీ చెప్తున్నాను, శారీలో మీకు thread woven border printed combination తప్పితే జరీ కాంబినేషన్ ఎక్కడ రాదండి. జరీ అసలు ఉండదు, only thread and printed design. Transparency కూడా చూడండి, సో ఎంత బాగుందో శారీ మాత్రం. మీకు ప్యూర్ 100 కౌంట్ కాటన్ శారీ ఈ శారీస్ మాత్రం. వీటిలో బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా మీకు చూడండి, బోర్డర్ ఎలా అయితే వచ్చిందో బ్లౌజ్ కాంబినేషన్ కూడా అలానే వస్తుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు. ఈ sarees prices 950 free shipping. And మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు 100% సెక్యూర్ డెలివరీ ఉంటుందండి. అంటే ఓటీపీ బేస్డ్ డెలివరీస్ మన భావన హ్యాండ్లూమ్స్లో ప్రతి ఆర్డర్ కూడా ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే మీకు డెలివరీ ఇస్తారు. సో మీ పార్సిల్స్ ప్రతిదీ కూడా మీకు 100% సెక్యూర్ డెలివరీగా రీచ్ అవుతుంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ చాలామంది సో వీడియోలో శారీస్ మేము అడిగేటప్పటికి అయిపోతున్నాయి, సో ఎలా అని అడుగుతున్నారండి. మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన ప్రతి డైలీ వచ్చే వీడియోస్లో ఫొటోస్ మీకు గ్రూప్లో మేము షేర్ చేస్తామండి. మీరు గ్రూప్లో ఫొటోస్ చెక్ చేసి మీకు ఎప్పుడైతే శారీస్ నచ్చాయో అప్పుడే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. సో గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఇప్పుడే వాట్సాప్ గ్రూప్ లింక్ కోసం మాకు మెసేజ్ చేయండి. అండ్ మన వెబ్సైట్ కూడా ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు cotton sarees collection, all collection available ఉంటుంది. సో ఇప్పుడే వెబ్సైట్ క్లిక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ చేయడం వలన సో మీకు ప్రజెంట్ 10% ఆఫ్ ఉందండి. Bhavana first coupon code use చేసి మీరు 10% డిస్కౌంట్ ఇప్పుడే తీసుకోవచ్చు మీరు శారీస్ ఆర్డర్స్ మీద. సో మీకు ఇదంతా కూడా ఓన్లీ వెబ్సైట్లోనే ఉంటుంది. అండ్ క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి మీరు సో ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ శారీకి బ్లౌజెస్ కూడా చూడండి, ప్రతి శారీ బ్లౌజ్ మీకు యాజ్ టీజ్గా బార్డర్ కాంబినేషన్లోనే వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. ఇలా మీకు సో భావన హ్యాండ్లూమ్స్లో ఎవ్రీడే న్యూ కలెక్షన్ ఉంటుందండి. బట్ వీకెండ్స్ వచ్చేటప్పటికి మాత్రం మీకు special collection, Bhavana handloom special collection ప్రతి వీకెండ్ సాటర్డే సండే మీకు అవైలబుల్ ఉంటుంది. సో వీకెండ్స్ అసలు మిస్ అవ్వద్దండి. మంచి మంచి కలెక్షన్స్ ప్రతిరోజు మీ ముందుకైతే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మీకు కొత్త వీడియోస్ చూపిస్తూనే ఉంటాము. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. సో కలర్స్ మాత్రం మీకు red colour, black colour, grey colour ఇలాగ 3-4 కాంబినేషన్స్లోనే ప్రతి శారీ కూడా వస్తుంది. బోర్డర్స్ మాత్రం ఈ మోడల్స్కి ఖచ్చితంగా మీకు రెడ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పళ్ళు మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్స్తో వచ్చింది.
సో ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే ఇలాగా. అండ్ చాలామంది అడుగుతూ ఉంటున్నారు మెయింటెనెన్స్ చేయాలా అని. ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలండి. కాటన్ ప్రోడక్ట్ అంటే ఈ శారీస్ అనే కాదు, కాటన్ శారీస్ మీరు ఏవి తీసుకున్నా ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. అండ్ పైట్ చెంగిలాగా వీటి prices 950 rupees, free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful black printed and thread woven border, both and బ్లాక్లోనే వచ్చే కలర్స్ చాలా బాగున్నాయి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.